డిప్యూటీ సీఎం నారాయణస్వామికి భారీ గజమాలతో ఘన స్వాగతం పలికిన వైసీపీ నాయకులు. పేద ప్రజలు అభివృద్ధి చెందాలన్నా జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రి కావాలి. ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను అఖండ మెజారిటీతో గెలిపించండి. డిప్యూటీ సీఎం నారాయణస్వామి ప్రచారం. గంగాధర నెల్లూరు నియోజకవర్గ వెదురుకుప్పం మండలం బొమ్మాయిపల్లి పంచాయతీలో ఎన్నికల ప్రచార కార్యక్రమం సర్పంచ్ గోవిందయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి, చిత్తూరు ఎంపీ అభ్యర్థి రెడ్డప్ప పాల్గొన్నారు. వీరికి వైసీపీ నాయకులు, గ్రామ ప్రజలు క్రేన్ ద్వారా భారీ గజమాలతో పూలవర్షం కురిపించి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి మాట్లాడుతూ, మే 13వ తేదీన జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించాలని కోరారు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు ఆరు గ్యారంటీలు అని మీ ముందుకు ఓట్లు దండుకుపోవడానికి వస్తున్నాడని, దాన్ని నమ్మి మీరు మరోసారి మోసపోకండి అని అన్నారు. పేదవారి అభివృద్ధికి తోడ్పడే మేనిఫెస్టో వైసీపీది, పేదవారిని మోసం చేసే మేనిఫెస్టో చంద్రబాబుదని విమర్శించారు. నన్ను ఆదరించినట్టే నా కుమార్తె కృపాలక్ష్మిని ఆదరించాలని కోరారు. అనంతరం గ్రామ మహిళలు జగనన్న పాటకు ఉల్లాసంగా, ఉత్సాహంగా డాన్సులు వేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు పద్మనాభం రెడ్డి, జెడ్పీటీసీ సుకుమార్, మండల ఉపాధ్యక్షులు రామయ్య, రాష్ట్ర సమితి హేమసుందర్ రెడ్డి, నాయకులు సుబ్రహ్మణ్యం, బొజ్జారెడ్డి, గోవిందన్, శివాజీ, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
బా, పెద్దాయన పైకి పిలుచుకోండి బా. బా, పెద్దాయన పైకి పిలుచుకోండి. బండ్లు రండి, బండ్లు రండి. ఓ, గోవిందు. పైకి రండి, పైకి రండి, పెద్దాయన పైకి పిలుచుకో. పైకి పిలుచుకోండి, పైకి పిలుచుకోండి.
నీ గుర్తు. అయ్యా చంద్రబాబు, నీ గుర్తు అంటే వెన్నుపోటు గుర్తు అంటారు, జగనన్న గుర్తు అంటే ఫ్యాన్ గుర్తు అంటారు. దీన్ని ఒప్పుకుంటామో ఒప్పుకోమో నాకు తెలీదు. రెండోది, రామారావు పార్టీని లాక్కున్నావు, రామారావు పథకాలు కంటిన్యూ చేస్తానన్నావు, చేసినావా? 2 రూపాయలు బియ్యాన్ని 5 రూపాయలు చేసినావు. సారాయిని ఊరు ఊరు వాడ వాడ బెల్ట్ షాపులు పెట్టినావు. నువ్వు ఎప్పుడైనా వాగ్దానం చేసినావా? మళ్ళీ ఇప్పుడు ఆరు వాగ్దానాలంట.
బాధ అయిపోయిందంట. ఈ కుడి చేతికి ఒక ఉంగరం వేసుకున్నాడు. ఆ ఉంగరం ఎవరు వేసినారంట, అది చంద్రబాబుకి, అది విజయోత్సవానికి సంబంధించిన ఉంగరం అంట. ఆ ఉంగరమే నిన్ను పతనానికి దారి తీయబోతున్నది. నిన్నంటాడు 3 సిలిండర్లు ఇస్తాడంట. అసలు సిలిండర్ ఇచ్చే హక్కు నీకుందా? నువ్వు బీజేపీని అమలు దొక్కేసినావు, పవన్ కళ్యాణ్ అమలు దొక్కేసినావు, వాళ్ళు కూడా నువ్వు ఏమార్చినావు, వాళ్ళకి ఇచ్చే సీటు కూడా నీ తెలుగుదేశం వాళ్ళకి ఇచ్చుకున్నావు. ఇది ప్రజలు గుర్తిస్తున్నారు. మా యువకులకి అందరూ కూడా నా విజ్ఞప్తి ఏమంటే 100% ఈ తూరి జగనన్న వస్తే యువకుల భవిష్యత్తు మారుతుంది. మీరందరూ కూడా దయచేసి ఒకటిగా ఉండండి. మాట మాటకి చప్పుడు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఆ మహానుభావుడు రెడ్ బుక్ పెట్టుకున్నాడు. మేము వస్తే వైఎస్ఆర్ పార్టీని జైలుకి పంపిస్తానంటాడు. పవన్ కళ్యాణ్ మొత్తం అమ్మేసి నేను వస్తే జగనన్నని అత్తుపోతాను తొక్కుతానంటాడు. చంద్రబాబు నేను వస్తే జగన్మోహన్ రెడ్డి చంపుడు రాజకీయాలు చేస్తానంటాడు. అంటే వీడు చంపుడు రాజకీయాలు చేసి అతుపాతాల్లోకి తొక్కే రాజకీయాలు చేస్తున్నారు కానీ ప్రజలకు మంచి చేస్తానని ఒక్కడు చెప్పడం లేదు. దీన్ని మీరందరూ కూడా గుర్తుంచుకొని జగనన్న ఆశీర్వదించాల్సిందిగా కోరి మన గుర్తు ఫ్యాన్ గుర్తుని మీరు ప్రేమతో, వాత్సల్యంతో, అనురాగంతో ఆ గుర్తుని మంచిగా చూసుకోవాల్సిందిగా కోరుకుంటూ గోవిందయ్య దగ్గర నుంచి, భాస్కర్ దగ్గర నుంచి, రమణ దగ్గర నుంచి, ఉమాన దగ్గర నుంచి, పురుషోత్తం దగ్గర నుంచి అందరూ.